హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ కొండపల్లిలో అండి ఇండస్ట్రియల్ ఏరియాలో మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చూపుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్. ఈ లొకేషన్ వచ్చేసి కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో వస్తుందండి. ఇది ఒక Commercial site అండి. మీరు ఏరియా కూడా చూడొచ్చు. 907 గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 18వ తారీఖు bank ఆక్షన్లో లాస్ట్ డేట్ అండి. సో ఈ ప్రాపర్టీ మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 1,20,00,000 అండి. 1,20,00,000 అండి bank auction price. So చాలా మంచి ప్రాపర్టీ అండి, Commercial site ఇది. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంది, చూడొచ్చు. అక్కడ ఆ ఆర్చ్ కనిపిస్తుంది అండి, మెయిన్ రోడ్ అనేది. ఇదంతా కూడా కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అండి. మీరు ల్యాండ్ అయితే చూడొచ్చు. ఈ రోడ్లో కొంచెం నేరుగా వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ల్యాండ్ కనిపిస్తుందండి, చూడొచ్చండి. మన ల్యాండ్ అయితే ఇదేనండి. మెయిన్ రోడ్డు గురించి కూడా చాలా దగ్గరగా ఉంది ఇండస్ట్రియల్ ఏరియాలో. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.